Hi, me Revathi. Welcome back to our channel. Background ceiling A C ఎడిటింగ్లో పోకుండా మీకు కనిపించినా కూడా కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఫోన్ని నిలువుగా పెట్టి వీడియో చేయాల్సి వస్తుంది. దాంతో ఏమవుతుందంటే అది బ్యాక్గ్రౌండ్ వెనక అవి సీలింగ్ అవన్నీ కట్ చేయడానికి నేను ఇలా అయిపోతున్నాను, విడత అయిపోతున్నాను. దాంతో స్క్రీన్కి టెక్స్ట్ కంటే ఎక్కువ నేను కనపడుతున్నాను. అలా అయితే మీకు ప్రాబ్లం అవుతుందని ఆ ఎడిటింగ్ కంప్లీట్ అంటే అది మొత్తం పూర్తిగా ఎడిట్ చేయకుండా పెట్టాల్సి వస్తుందన్నమాట. సాధ్యమైనంత వరకు కట్ చేస్తాను, ఏదైనా ఉన్నా కూడా ఇగ్నోర్ చేయండి. ఇక ఇంతకన్నా సెటప్ కనిపించడం లేదనమాట. అంటే వేరే రూమ్లో కూడా కూర్చోవచ్చు, కానీ అక్కడ నైబర్స్ నుంచి డిస్టర్బెన్స్ ఉంటుంది, పైగా పక్షుల అరుపులు ఉంటాయి. ఈ వెనక నుంచి కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది. అంటే ఈ పక్కన నైబర్స్ కూడా ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళు ఊరు వెళ్ళారనమాట, అందుకని ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఏమైనా ఇలా వీడియోలు చేసుకోవడం మాత్రం పెద్ద కష్టంగానే ఉంది, కానీ తప్పదు కదా. ఇక స్టోరీలోకి వెళ్దాం. మాట్లాడుతూ ఉంటే మన ఆడవాళ్ళ ముచ్చట్లు అసలు ఆగవు. Villain episode number one ninety five. Jayaram గారిని అభిని చూసి జగదీశ్వరరావు షీల మొహం చూపించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎలా ఉంది మీ నాన్నగారికి అని అడిగాడు అభి షీలాని చూస్తూ. ఏదో నిదానంగా కోలుకుంటున్నారు. అసలు ఆ యశ్వంత్ మా నాన్నని అలా కొట్టడం ఏంటి అభి అంది షీల. ఇంకా మీ తప్పులు సమర్థించుకోవాలని చూడకు షీల అన్నాడు అభి కోపంగా చూస్తూ. అభి మాటలకు షీల జంకుతూ చూస్తుంటుంది. ఏం జగదీశ్వరరావు, ధనుంజయ్ గారిని పొట్టన పెట్టుకోవాలని నీకు అసలు ఎలా అనిపించింది అని అడిగాడు జయరాం గారు. ఆయన్ని నేనేదో మర్డర్ చేసినట్టు అలా మాట్లాడుతున్నావేంటి జయరాం అని అన్నాడు జగదీశ్వరరావు. కత్తి పెట్టి పొడిస్తేనే మర్డర్ చేసినట్టు కాదు, పరోక్షంగా ప్రాణాలు పోవడానికి కారణమైన మర్డర్ చేసినట్టే. ఆ రోజు నువ్వు ఏ కాస్త మానవత్వంతో ఆలోచించి ఉంటే ధనుంజయ్ ప్రాణాలతో ఉండేవాడు అన్నాడు కోపంగా. నేను నీ స్నేహితుని జయరాం, నన్ను పట్టుకొని అలా మాట్లాడుతున్నావేంటి అన్నాడు జగదీశ్వరరావు. ఛీ నోర్మి, నువ్వు నా స్నేహితుడని అనుకోవడానికే నాకు విలువ తక్కువగా ఉంది. నీలాంటి వాడితో ఇంకా నాకు స్నేహం ఏంటి అన్నాడు జయరాం గారు.
ఏంటి అంకుల్ మా నాన్నతో అలా మాట్లాడుతున్నారు అని అడిగింది షీల. ఇలా మాట్లాడక మీ నాన్న చేసిన పనిని మెచ్చుకోమంటావా అన్నాడు జయరాం గారు. అభి కూడా తనని కోపంగా చూస్తూ, అసలు ధనుంజయ్ గారి ప్రాణాలు పోవటానికి ముఖ్య కారణం ఈ షీలానే నానా అన్నాడు. నేనేం చేశాను అభి అని అంది షీల. యశ్వంత్కి నువ్వంటే ఇష్టం లేనప్పుడు ఇక నువ్వు యశ్వంత్ గురించి మర్చిపో అని ఎన్నోసార్లు చెప్పాను, విన్నావా? ఫైనల్గా నీ కారణంగా ధనుంజయ్ గారు చనిపోయారు. నీ కారణంగా సంజు ఇన్నాళ్ళు క్యారెక్టర్ లేని ఆడదానిగా పేరు పడింది అన్నాడు అభి. యశ్వంత్ తాళి కట్టాడని తెలియని షీల మండిపడుతూ, కొత్తగా పేరు పట్టమేంటి, తనకి క్యారెక్టర్ లేదు కాబట్టే ఆ యశ్వంత్తో రిలేషన్ పెట్టుకుంది అంది షీల. పిచ్చి పిచ్చిగా వాగితే చంప పగిలిద్ది అన్నాడు అభి. అభి మాటకి ఒకంత షాకే చూస్తుంటుంది. సంజు దారి తప్పి యశ్వంత్తో రిలేషన్ పెట్టుకోలేదు. ఇన్నాళ్ళు తను తన భర్తతోనే కలిసి ఉంది. యశ్వంత్ తన మెడలో తాళి కట్టాకని తనని టచ్ చేశాడు. ఆ విషయం మాకు మొన్న తెలిసింది అంటూ అభి అక్కడ జరిగిన విషయాలన్నీ పూర్తిగా చెప్పాడు. అది వింటున్న షీలాకి దిమ్మ తిరుగుతుంటుంది. యశ్వంత్ సంజు మెడలో తాళి కట్టాడు అనే విషయాన్ని జీర్ణించుకోలేక తన నరాలు కట్టవుతున్నాయి. ఇంకా జగదీశ్వరరావుకి అయితే అవకాశం వస్తే సంజనాని నా ఇంటి కోడల్ని చేసుకుంటాను అని ధనుంజయ్ గారు చెప్పడం గుర్తొస్తుంటుంది. సంజన ఏం తప్పు చేయలేదు షీలా, ఇన్నాళ్ళు తన భర్తతో కలిసి అత్తారింట్లో ఉంది. ఇంకొకసారి సంజనాని తక్కువ చేసి మాట్లాడావో ఊరుకునేది లేదు అంటూ అభి వార్నింగ్ ఇచ్చాడు. ఆ విషయాలు ఏవీ తట్టుకోలేని షీలా అభి మాటలకు కూడా కోపంగా చూస్తుంటుంది. యశ్వంత్ సంజన ప్రస్తుతానికి ఇప్పుడు దూరంగా ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో వాళ్ళిద్దరూ కలుస్తారు, ఖచ్చితంగా కలుస్తారు. సో ఇప్పటికైనా నువ్వు యశ్వంత్ని మర్చిపోయి నీ జీవితం ఏంటో నువ్వు చూసుకుంటే బెటర్ అన్నాడు అభి కోపంగా చూస్తూ. అభి మాటల్ని షీలా యాక్సెప్ట్ చేయలేకపోతుంటుంది. నీకు కూడా చెప్తున్నాను జగదీశ్వరరావు, ఇక నీకు నాకు ఎలాంటి స్నేహం లేదు. ధనుంజయ్ మరణానికి నువ్వు కారణమని ఎప్పుడు తెలిసిందో అప్పుడే నువ్వు నా దృష్టిలో ఒక దుర్మార్గుడివి అయ్యావు అన్నాడు జయరాం గారు. వీళ్ళతో మాటలు ఇక అనవసరం, రండి నాన్న వెళ్దాం అని అభి జయరాం గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు.
యశ్వంత్ తనని పెళ్లి చేసుకోవడం అనేది ఆ తండ్రి కూతురికి మింగుడు పడటం లేదు. అప్పుడే షీలాకి రాకేష్ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. ఇప్పుడే వస్తా నాన్న అని చెప్పి ఫోన్ తీసుకుని బయటకు వచ్చి ఆ కాల్ లిఫ్ట్ చేసింది. ఇప్పుడు ఎలా ఉంది షీలా మీ నాన్నకి అని అడిగాడు రాకేష్. అలాగే ఉంది, కానీ ఈ విషయం నీకు తెలిసిందా? యశ్వంత్ ఆ సంజు మెడలో తాళి కట్టాడంట అంటూ షీలా తను విన్న విషయం రాకేష్కి చెప్తుంటుంది. రాకేష్ అంతా విని విస్తుపోతూ, మా మావయ్య ఫోన్లో మాట్లాడాడు కానీ ఈ విషయాలు ఏమీ మాకు చెప్పలేదు. సో మా మావయ్య ఇన్నాళ్ళు హాస్పిటల్లో ఉన్నాడన్నమాట అన్నాడు. అవును, ఇంత కథ ఉందని నాకు ఇప్పుడు అర్థమైంది అంది షీల. నేను రేపే అక్కడికి వస్తున్నాను, వచ్చాక నిన్ను కలుస్తాను అని మాట్లాడుతుంటాడు రాకేష్. సంజు రూమ్లో లేకపోయేసరికి యశ్వంత్ పిచ్చివాడు అవుతున్నట్టుగా అయిపోయి సంజుకి ఫోన్ చేస్తుంటాడు. ఒంటరిగా కన్నీళ్లు పెడుతూ కూర్చున్న సంజు ఆ కాల్ చూసి కోపంగా ఫోన్ కట్ చేసింది. ఫోన్ కట్ అయ్యేసరికి యశ్వంత్ బాధపడుతూ మళ్ళీ తనకి ట్రై చేశాడు. సంజు ఈసారి కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి, నన్ను ఇంకా మనశ్శాంతిగా బతకనివ్వవా యశ్వంత్ అని అడిగింది. నేను దగ్గర లేకపోతే నువ్వు అసలు మనశ్శాంతిగా ఉండలేవు సంజు, నేను దగ్గర ఉంటేనే నువ్వు హ్యాపీగా ఉంటావు అన్నాడు యశ్వంత్ చిన్న స్మైల్తో. ఈ మాటలే మాట్లాడకు, అసలు నాకెందుకు ఫోన్ చేశావో అది చెప్పు అని అంది. కొంచెం నీ కోపం తగ్గిస్తే నేను ఎందుకు ఫోన్ చేశానో చెప్తాను అన్నాడు. నా కోపం తగ్గేది కాదు, కానీ దేనికి ఫోన్ చేశావో చెప్పు, లేదంటే ఫోన్ కట్ చేస్తాను అని అంది. స్వాతి ఆదిత్యల పెళ్లి విషయం గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను అన్నాడు. అది విని సంజు ఆశ్చర్యంలో ఉండిపోయింది. మనమిద్దరం ఎలాగో భార్యాభర్తలమే సంజు, మన విషయం పక్కన పెడితే ముందు వాళ్ళిద్దరినీ కలపడానికి చూద్దాము. స్వాతి ఆవేశంలో ఉంది. బట్ ఓ నాలుగు రోజులు పోయిన తర్వాత స్వాతితో ఆదిత్యని పెళ్లి చేసుకునే విషయం గురించి కాస్త నెమ్మదించి మాట్లాడు అని అన్నాడు. నో, ఇక మీ తోటి మాకు ఎలాంటి బంధాలు వద్దు. స్వాతిని మీ ఇంటికి కోడలుగా పంపించడం మాకు ఎవరికీ ఇష్టం లేదు అంది సంజు. పిచ్చి పట్టినట్టుగా మాట్లాడుకు సంజు. ప్రేమించుకున్న వాళ్ళు దూరం అయితే ఆ నరకం ఎలా ఉంటుందో ఇప్పుడు నువ్వు నేను చూస్తున్నాం. ఆ పరిస్థితి స్వాతి కూడా రావాలా అని కోపంగా అడిగాడు. ఆ బాధ ఎలా ఉంటుందో సంజు కూడా అనుభవిస్తుంది కాబట్టి యశ్వంత్ మాటలకు ఆలోచనలో పడింది.
ప్రేమికులు ఎప్పుడూ దూరం కాకూడదు సంజు. స్వాతి దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో ఆదిత్యకు తెలియాలనే కదా కావాలని ఆదిత్యని ఢిల్లీకి పంపించాను. కానీ ఆదిత్య స్వాతికి దూరమై ఉండలేక రియలైజ్ అయి మధ్యలోనే తన కోసం వచ్చాడు. అంటే స్వాతిని ఆదిత్య ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకో. అలా ప్రేమించే భర్త దొరకటం ఆడపిల్లకు ఓ రకంగా అదృష్టం అనుకోవాలి. స్వాతి జీవితం హ్యాపీగా ఉండాలని మొదటి నుంచి ఆదిత్యని స్వాతిని దగ్గర చేయాలి అనుకున్నాను. నేను కోరుకున్నట్టుగానే వాళ్ళు ప్రేమలో పడ్డారు. సో వాళ్ళిద్దరూ దూరం కాకూడదు సంజు. త్వరలో వాళ్ళ వివాహం జరిగితే మంచిదని నా అభిప్రాయం. కాస్త నీ ఆవేశాన్ని తగ్గించుకొని నిదానించి ఆలోచించు అని చెప్పి ఇక ఉంటాను అని యశ్వంత్ ఫోన్ పెట్టేశాడు. యశ్వంత్ మాటలకు సంజు ఆలోచనలో పడిపోయి, యశ్వంత్ విషయంలో స్వాతి నాకంటే ఎక్కువ ఆవేశంగా ఉంది. అలాంటి స్వాతి ఇలాంటి పరిస్థితిలో ఆదిత్యని యాక్సెప్ట్ చేయలేదనిపిస్తుంది. పైగా మా అత్తయ్య ఆ కుటుంబం కారణంగానే చనిపోయింది అంటే ఆ కుటుంబానికి మా కుటుంబానికి మధ్య విభేదాలు చాలా ఉన్నాయని తెలుస్తుంది. అసలు అత్తయ్య వాళ్ళ కారణంగా ఎందుకు చనిపోయిందని నాన్నని అడుగుతామంటే ఆయన్ని ఇలాంటి టైంలో ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక ప్రస్తుతానికి ఊరుకుంటున్నాను అని మనసులో అనుకుంది. ఇక్కడ యశ్వంత్ జరిగిన విషయాల గురించి అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తూ సంజు బెడ్ మీద లేకపోయేసరికి ఆ బెడ్ మీదకి వెళ్ళి కష్టంగా పడుకొని సంజుని హక్ చేసుకుని పడుకునే అలవాటుతో దిండుని మీద పెట్టుకొని హక్ చేసుకుని, నువ్వు లేకుండా ఇలా ఎన్ని రోజులు ఒంటరిగా ఉండాలి సంజు అని అనుకొని బాధపడుతున్నాడు. సంజు ఆ ఆలోచనతోనే కూర్చొనుండగా స్వాతి పడుకోవటానికి అక్కడికి వచ్చి సంజు మనసులో నేను ఉన్నాను అని యశ్వంత్ చెప్పడం గుర్తు తెచ్చుకొని బెడ్ మీదకి వచ్చి బెడ్కి మరో పక్కన కూర్చుంది. నానా టాబ్లెట్ వేసుకున్నాడా స్వాతి అని అడిగింది సంజు. వేసుకున్నాడక్కా, కానీ నువ్వేంటి ఏదో ఆలోచిస్తున్నావు అని అడిగింది. ఏమీ లేదు అని అంది సంజు. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకక్క, నీ మనసులో నిజంగా ఆ యశ్వంత్ ఉంటే మాత్రం నీ మనసులో నుంచి అతన్ని తీసిపడే అంది కోపంగా. స్వాతి మాటలకు విస్మయం చెందుతుంది. వద్దక్కా, మన కుటుంబాన్ని నాశనం చేసిన ఆ కుటుంబంతో ఇక మనకి ఎలాంటి రిలేషన్ ఉండకూడదు. ఆదిత్య ఒకప్పుడు నాకు ప్రేమికుడు, కానీ ఇప్పుడు నాకు పూర్తి విరోధి. అఫ్కోర్స్ ప్రేమ విషయంలో నేను మొండిదానిగా ప్రవర్తిస్తూ నిన్ను కూడా మొండిదానిగా ఉండమని చెప్పడం నా తప్పే కావచ్చు. కానీ తప్పడం లేదక్కా, మనకి ఆ యశ్వంత్ వద్దు, ఆ ఆదిత్య వద్దు, ఆ కుటుంబంతో మనకి ఏ బంధము వద్దు. గుండెను రాయి చేసుకుని ఆ యశ్వంత్ని మర్చిపోవటానికి ప్రయత్నించు అని చెప్పి స్వాతి లైట్ ఆఫ్ చేసి గుడ్ నైట్ అక్క అని చెప్పి పడుకుంది. ఇంతకుముందు వీళ్ళ పెళ్లి గురించి యశ్వంత్ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని స్వాతి అభిప్రాయం ఇలా ఉన్నప్పుడు ఇక పెళ్లి గురించి స్వాతితో నేనే మాట్లాడను అని అనుకుని బాధపడుతూ సంజు కూడా పడుకుంది. సంజుకి ఎంత యశ్వంత్ మీద కోపం ఉన్నా యశ్వంత్ని మిస్ అవుతున్న ఫీలింగ్తో కళ్ళల్లో నీళ్లు ఉబ్బికి వస్తున్నాయి. అదే టైంలో అభి బెడ్ కానుకొని కూర్చొని ఆలోచనలో ఉండగా రోజూ రాత్రిపూట అభికి పాలు తాగే అలవాటు ఉండడంతో రోజులాగా దివ్య పాల గ్లాస్ తీసుకుని లోపలికి వచ్చింది. లోపలికి వచ్చిన తనని అభి చూస్తూ ఉండగానే దివ్య ఎప్పట్లా కోపంతో అభి దగ్గరకు వచ్చి పాలు అంటూ గ్లాస్ అందించింది. అక్కడ పెట్టు అన్నాడు తనని చూస్తూ. దివ్య ఆ పక్కన పెట్టి వెళ్ళబోతుండగా దివ్య ఆగు అంటూ బెడ్ దిగాడు. దివ్య ఆగిపోయి చూస్తూ ఉండగానే అభి దగ్గరికి వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. ఎక్కడికేంటి, పడుకోవటానికి నా రూమ్లోకి వెళ్తున్నాను అని అంది. ఇక నుంచి నువ్వు నీ రూమ్లో కాదు, ఇక్కడే పడుకో అన్నాడు. అది విని కోపంగా చూస్తూ ఎందుకు పడుకోవాలి, నేను రోజు ఎక్కడ పడుకుంటానో అక్కడే పడుకుంటాను అని అంది. నోరు మూసుకొని చెప్పింది చెయ్యి అన్నాడు. నేను పడుకునే విషయంలో కూడా ఆర్డర్స్ వేస్తున్నావా అడిగింది కోపంగా. అవును అన్నాడు. పలానా ఇంటి పని చెయ్యి అని ఆర్డర్ వెయ్యి, పని మనిషిని కాబట్టి వింటాను, కానీ నేను పడుకునే విషయం ఆర్డర్స్ వేసే రైట్స్ నీకు లేవు అని కోపంగా చెప్పి డోర్ తీసుకుని వెళ్ళబోతుండగా ఎక్కడికి వెళ్తున్నావు అంటూ దివ్యని డోర్ దగ్గర నుంచి వెనక్కి నెట్టి డోర్ క్లోజ్ చేస్తున్నాడు. నన్ను వెళ్ళనివ్వు అభి అని దివ్య దగ్గరికి వచ్చేలోపే అభి డోర్కి వేలాడుతున్న కీస్తో డోర్కి లాక్ వేసి ఆ కీస్ని తనకు అందకుండా పైన ఉన్న కబ్బోర్డు మీదకి విసిరేశాడు. అభి చేసిన దానికి దివ్య కోపంగా చూస్తుంటే చూసింది చాలు, వచ్చి పడుకో అని చెప్పి తన్ని బెడ్ మీదకి నెట్టాడు. ఆ ఫోర్స్కి దివ్య వచ్చి బెడ్ మీద పడి మిస్టర్ అభి మర్యాదగా ప్రవర్తించు అని అంది.
ఏం ప్రవర్తించకపోతే నీ చేతులకి కుష్ఠరోగం రాను, నీ చెవులు కుళ్ళిపోను, నీ నోట్లో పళ్ళు ఊడిపోను, నీ నాలుక తెగిపోను అంటూ తిడతావా అని అడిగాడు. అభి నోటి నుండి వచ్చిన ఆ పదాలకి దివ్య కోపం మాయమై బిత్తర చూపులు చూస్తుంటుంది. చెప్పు, అలాగే తిడతావా అంటూ తన దగ్గరికి వచ్చాడు. దివ్య తల గోక్కుంటూ, ఈ తిట్లు నేనెక్కడో విన్నట్టుగా ఉందే, ఎక్కడ విన్నాను అంటూ ఆలోచిస్తుంటుంది. ఆలోచించేదేదో సరిగ్గా పడుకొని ఆలోచించు అంటూ కింద వేలాడపడుతున్న తన కాలు పట్టుకుని బెడ్ మీదకి తోశాడు. దాంతో ఇప్పుడు దివ్య బెడ్ మీదకి కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఏయ్ ఏంటి ఇదంతా అని దివ్య అంటూ ఉండగా వెంటనే లైట్ ఆఫ్ చేసి రూమ్ని డిమ్ లైట్ చేసి తన పక్కన పడుకున్నాడు. నేనిక్కడ పడుకోను అని దివ్య లేచి వెళ్ళబోతుంటే తనని పట్టుకొని మీదికి లాక్కున్నాడు. దాంతో దివ్య వచ్చి అమాంతం అభి ఛాతి మీద పడింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ ఎలా ఉంది అనేది దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.